హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఇక్కడైతే వల అయితే వేసినాం అనమాట. ఇది చిన్న చేపల వల. చిన్న చేపల వల వేసి ఏం చేపలు వస్తాయో చూద్దాము. ఇక్కడ పారే నీళ్ళలో అయితే వేసిన ఫ్రెండ్స్, మొత్తం అవి పాంప్లెట్స్ పిల్లలే అవే వస్తున్నాయి అనమాట ఎక్కువ. ఆ, చిన్న చేపలు అయితే టేస్ట్ మస్తులు ఉంటాయి. చాలా రోజుల తర్వాత ఈ చిన్న వల అయితే మనం ఆ, కొత్తదైతే కట్టడం అయితే జరిగిందనమాట. ఆ, పాత వల అయితే పోయింది. ఇంకా చూడండి, చిన్న చిన్న వల తయారు చేసిన అనమాట. మంచిగా ఉంది వల అయితే, చేపలు బాగా పడుతున్నాయి. సో చేపలు అయితే ఏం చేపలు పడ్డాయో చూద్దాము. మొత్తం పక్కెలే పడ్డట్టున్నాయి, ఆ, పరక చేపలే పడ్డట్టున్నాయి.
సన్న చేపలు అనుకో.
ఈ మనకు ఈ పరక చేపలు అయితే టేస్ట్ బాగుంటాయి అనమాట. హాఫ్ కేజీ అయినా సరే తిన్నాకాడికి ఒక సీజన్లో ఒకసారైనా తింటే బాగుంటుంది. చ- దీనిలో విటమిన్ సి అనేది ఎక్కువ ఉంటుంది ఈ చేపల్లో. ఒమేగా ఫ్యాట్ కూడా ఎక్కువ ఉంటుంది. అవి మ్, తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, సన్న చేపలు అంటే చూడండి మొత్తం.
మనుషులు అనేది మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మొత్తం కరిగిస్తుంది అనమాట చిన్న చేపలు. అందుకనే మీరు కూడా చిన్న చేపలు ఎక్కువ తినండి. పెద్ద చేపల్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ఆ, పెద్ద చేపలు తినొచ్చు, కానీ చిన్న చేపలు తింటే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట. స్పెరోలినా నాచు, మ్, ప్రత్యేకమైన నాచు ఇది తినడం వలన మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆ, ఆ, పరకలు, చిన్న బుడ్డ పరకలు అంటారు వీటిని. చూడండి ఫ్రెండ్స్.